పైగా వారికి ప్రభుత్వాలు అదనంగా పండుగలకు ప్రోత్సాహకాలు, బహుమతులు కూడా ఇస్తా ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజాధనం నుంచి తీసుకున్న సొమ్ముతో చాలా అద్భుతంగా ఇఫ్తార్ విందులు ఇవ్వడం మనం చూస్తూనే ఉంటాం. దేశవ్యాప్తంగా 33 నుంచి 40 వేల ప్రాచీన దేవాలయాలు ఉన్నాయనేది ఒక అంచనా. మరో అంచనా ప్రకారం 6.5 లక్షల ఆలయాలు ఉన్నాయంటారు. ఎవరికీ తెలియకుండా కీకారణ్యాల్లో, కొండ గుహల్లో ఉన్న ఆలయాల చిట్టా ఇంకా మన ప్రభుత్వాల వద్ద లేదు. 4 దక్షిణాది రాష్ట్రాల పరిధిలోని ప్రాచీన ఆలయాలకు చెందిన భూమి సుమారు 10 లక్షల ఎకరాలను ప్రభుత్వం గతంలో అంచనా వేసింది. హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఆలయ భూముల గురించి అవకాశం దొరికినప్పుడల్లా పార్లమెంట్లో ఆడిపోసుకుంటా ఉంటాడు. వక్ఫ్ ఆస్తుల కంటే దేవాదాయ ఆస్తులే ఎక్కువని ఓవైసీ బాధ. దేశంలోని ఆలయ భూములు సుమారు 27 లక్షల ఎకరాలు కాగా అందులో సింహభాగం ఆక్రమణకు గురయ్యాయని ప్రభుత్వమే చెబుతున్నది. అంతేకాదు, ఆలయ భూముల వివరాలు ప్రభుత్వం వద్దనే సవ్యంగా లేదు. ఉత్తరప్రదేశ్లో 4,60,000 ఎకరాల దేవుని మాన్యాలున్నాయి. ఇందులో 1 లక్ష ఎకరాల సాగుయోగ్యమైన వ్యవసాయ భూమి ఉన్నది. సుమారు 2.5 ఎకరాల భూమి అన్యాక్రాంతమైంది. 2017లో యోగి ఆదిత్యనాథ్ అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత ఆలయ భూములను స్వాధీనం చేసుకునే ప్రక్రియ మొదలైంది. అయితే దశాబ్దాల క్రితమే అన్యాక్రాంతం అయిపోవడంతో పాటు వాటికి ప్రభుత్వ పట్టాలు కూడా ఉండటంతో స్వాధీన ప్రక్రియలో సాంకేతిక సమస్యలు తలెత్తుతా ఉన్నాయి. తమిళనాడులో 44,121 ఆలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. వీటి క్రింద 3,73,000 ఎకరాల భూమి ఉన్నది. ఇందులో 1,77,000 ఎకరాల సాగు భూమి ఉంది. ఈ భూమిలో మెజారిటీ వంతు 1970-73 మధ్యకాలంలో అన్యాక్రాంతమైపోయింది. కర్ణాటకలో లక్షలాది ఎకరాలు భూ బకాసురుల పాలుకాగా ప్రస్తుతం 15,413 ఎకరాల భూమి మాత్రమే మిగిలి ఉన్నది. ఆక్రమణకు గురైన భూమి ఎంత అనే లెక్కలు సైతం ప్రభుత్వం వద్ద లేవు. కేరళలోని పద్మనాభస్వామి ఆస్తుల విలువ 1,20,000 కోట్లుగా ప్రభుత్వం నిర్ధారించింది. కేరళలోని అత్యంత సారవంతమైన సాగు భూమి 5 లక్షల ఎకరాలకు పైనే ఉంటుందని ఒక అంచనా. ప్రస్తుతం కేవలం 70,000 ఎకరాలు ఆలయ స్వాధీనంలో ఉన్నది. తమిళనాడులో ఆలయాల వల్ల ప్రభుత్వానికి సమకూరుతున్న ఆదాయం 4 బిలియన్లు అని అంచనా. దేశవ్యాప్తంగా ఆలయాల వల్ల సమకూరుతున్నది 3,02,000 కోట్లుగా అంచనా. అంటే మన స్థూల జాతీయ ఉత్పత్తి జీడిపిలో 2.32%గా అంచనా కట్టారు.